శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో ధనుసు రాశి వారికి మే నెల రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ధనుసు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుసు రాశిలో మూల నక్షత్రం నాలుగు పాదాలు, పురుష నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ధనుస్సు రాశి వారికి మే నెలలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దామండి. చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మొదటిగా రాశాధిపతి గురుగ్రహం పన్నెండు సంవత్సరాల తర్వాత మేషరాశిని వదిలి వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారు. ఎందుకు అనంటే ఒక రాశిలో గురుగ్రహం ఒక సంవత్సరం పాటుగా ఉంటారు. సో తిరిగి అదే రాశి రావడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుందండి. మరి ఈయన రాకతోటి ఒక రాశిని వదిలి ఇంకో రాశిలో స్థితి పొందిపోయే రోజునే ఆ రాశికి సంబంధించిన పుష్కరాలు ఆరంభమవుతాయి. అదేవిధంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటవ తారీఖున నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవబోతున్నాయి. సో రాశాధిపతి గురుడు మేషరాశిని వదిలి వృషభంలో అడుగిడబోతున్నారు. సో ఇది మరి ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి యొక్క శనిశ్వరుడు మూడవ స్థానంలోనే తన స్వక్షేత్రం మూల త్రికోణ రాశి కుంభంలో ఉన్నారు. మరి ఆరు మరియు పదకొండవ అధిపతి షష్ఠ లాభాధిపతి శుక్రగ్రహం పద్దెనిమిది మే వరకు కూడా ఐదవ స్థానంలో మేషంలో ఉండి పంతొమ్మిదవ తారీఖు నుండి తన స్వక్షేత్రం అయినటువంటి యొక్క వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారు. మరి తొమ్మిదవ అధిపతి లక్ లాడ్ అవుతారు. అదృష్టానికి సంబంధించిన గ్రహం ధనుసు రాశి మరియు ధను లగ్నం వారికి తొమ్మిదవ అధిపతి రవి పద్నాలుగు మే వరకు కూడా ఐదవ స్థానంలో మేషంలో ఉండి పదిహేనవ తారీఖు నుండి ఆరవ స్థానంలోకి వెళ్ళబోతున్నారు. సో రవికి మేషరాశి అనేది బలమైన రాశి అని ఎగ్జాల్టెడ్ ప్లేస్ అని చెప్తూ ఉంటాం. మరి ఏడు మరియు పదవ స్థానాధిపతి వ్యాపారానికి వృత్తికి సంబంధించిన గ్రహం బుధుడు అవుతారు ఈ రాశి వారికి, ఈ లగ్నం వారికి. ఈ యొక్క బుధగ్రహం పదవ తారీఖు సాయంత్రం వరకు కూడా మనకు మీనంలో ఉంటారు. తదనంతరం పదవ తారీఖు సాయంత్రం నుండి మేషరాశిలో స్థితి పొందబోతున్నారు. రాహు కేతుల విషయానికి వచ్చే వరకు రాహు మీకు ధనుసు రాశి వారికి చతుర్థంలో ఉన్నారు. కేతువు దశమ స్థానంలో కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి. మరి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే మొదటిగా విద్యార్థులకి higher education ఐదవ స్థానం తెలివితేటలు, ఆలోచన విధానం ఇండికేట్ చేస్తుంది. కాబట్టి ఏంటంటే ఐదవ స్థానాధిపతి కుజుడు రాహుతో కలిసి బుధుడితో కలిసి ఉన్నారు ఈ యొక్క మీన రాశిలో నాలుగవ స్థానంలో. అంటే ఈ మాసంలో టెక్నికల్గా education అభ్యసించాలనుకున్న వారికి, టెక్నికల్ ఫీల్డ్లో ఉన్నవారికి, ఇంజనీరింగ్ లాంటి ఏదైనా టెక్నికల్ ఫీల్డ్లో ఉన్నవారికి, ఐటీఐ ఏదైనా సరే ఇలాంటి వాళ్ళు ఉన్నవారికి బాగా రాణిస్తారు. అదేవిధంగా డాక్టర్ సంబంధమైన అడ్మినిస్ట్రేషన్ రంగంలో ఉన్నవారికి అయితేనేమి, కళారంగంలో ఉన్నవారు కూడా అద్భుతంగా రాణించగలుగుతారు. ఆ కోర్సుల్లో ఉన్నవారు కూడా విద్యలో బాగా ఆలోచిస్తారని చెప్పవచ్చు. ఎందుకంటే తొమ్మిదవ స్థానాధిపతి ఐదులో ఉంటే it's good అండి. అది కూడా రవి అవుతాడు, ఎనర్జెటిక్గా శక్తివంతంగా ఉంటారు. కాబట్టి ఏంటంటే it's good. So ఎప్పుడైతే కనుక ఈ యొక్క బుధుడి స్థితి కాస్త రాహుతో కుజుడితో కలిపి బలహీనంగా ఉందో కన్ఫ్యూజన్ లాంటి స్థితి ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ కనుక వదిలేస్తే సో డెఫినెట్గా మీరు వృత్తిలో రాణించగలుగుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఈ మాసంలో బాగా రాస్తారు, మంచి మార్క్స్ పాస్ అవుతారు. కొంతమంది డీమ్డ్ యూనివర్సిటీ లాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసం కూడా రాస్తూ ఉంటారు. సో if you focus, జాగ్రత్తగా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మీరు ఎగ్జామ్స్లో కనుక అటెండ్ అవుతే డెఫినెట్గా you will get the good score and good branch in as per your desire అండి. మీ కోరిక ప్రకారమే మీకు ఏదైతే డిజైర్ ఉందో ఆ ప్రకారం మీరు సాధించే అవకాశం బలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు కూడా గవర్నమెంట్ నోటిఫికేషన్ కూడా ఏదైనా రాస్తూ ఉంటే వారికి కూడా రవి బలంగా ఉన్నారు, శుక్రుడితో కలిసి ఉన్నారు. కాంపిటేటివ్కి సంబంధించిన గ్రహం ఆరవ స్థానాధిపతి కూడా శుక్రుడు కూడా ఉన్నారు కాబట్టి సో it's good thing అని చెప్పవచ్చు. ప్రేమ విషయంలో ఎలా ఉంటుంది? సహజంగా ఐదవ స్థానం ప్రేమను ఇండికేట్ చేస్తుంది. తొమ్మిదవ అధిపతి ఐదులో ఉన్నాడు. ఐదులో ఎవరు కూర్చుని ఉన్నారు? రవి బలంగా ఉన్నారండి. రవి is nice good ప్లానెటే కానీ ఒక ఈగో లాంటి గ్రహం కూడాను. కాబట్టి ఈగో క్లాసెస్ కనుక వదిలిడితే బాగుంటుంది. అదేవిధంగా పంచమాధిపతి కుజుడు కూడా మీకు నాలుగులో రాహుతో కలిసి ఉన్నారు కాబట్టి చిన్నపాటి ఈగో క్లాసెస్ ఉంటాయి. ప్రేమ ఉంటుంది, ఈగో క్లాసెస్ ఉంటుంది. సో ఈగోలో ఈని వదిలేస్తే let go లాగా ఉంటుంది కాబట్టి సో గో అహెడ్. మరి వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉంటుంది? ఏడవ స్థానం సహజంగా వైవాహిక జీవితాన్ని ఇండికేట్ చేస్తుంది. ఏడవ స్థానాధిపతి అయినటువంటి ఈ యొక్క బుధగ్రహం ఇక్కడ పదవ తారీఖు సాయంత్రం వరకు కూడా నాలుగవ స్థానంలో బలహీనంగా ఉన్నారు. అంటే ఏంటంటే మీ యొక్క జీవిత భాగస్వామి తన బర్త్ ప్లేస్కి వెళ్ళటం కావచ్చు, అదేవిధంగా చిన్న చిన్న ఈగో క్లాసెస్ రావడం వల్ల కూడా చిన్నపాటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అదర్వైజ్ వివాహ జీవితంలో కూడా బాగుంటుందని చెప్పాలండి. ఎందుకంటే ఏడవ స్థానాధిపతి ఎప్పుడైతే బుధుడు కనుక పదకొండవ తారీఖు నుండి లాభస్థానంలో మేషంలో శత్రుక్షేత్రంలో ఉన్నా కూడా ఆ రాశికి లాభస్థానమే అవుతుంది కాబట్టి మళ్ళీ వైవాహిక జీవితంలో బాగుంటుంది, పెద్ద ఇబ్బందులు ఏమీ కనపడట్లేదు. కాబట్టి ఏంటంటే సో డెఫినెట్గా అంత అన్యోన్య దాంపత్య జీవితము అనేది ఉంటుంది అని చెప్పాలండి. మరి వ్యాపార విషయంలో ఏ విధంగా ఉంటుందంటే వ్యాపారాధిపతి బుధుడు ఏడవ స్థానాధిపతి అయినా రాహుతో కుజుడితో కలిసి ఫోర్త్ హౌస్లో ఉన్నారు. అంటే ఏంటంటే ముఖ్యంగా ఏడుకు నాలుగు సంబంధం వచ్చినా కొంచెం బలహీన రాశి కాబట్టి ఆబ్వియస్లీ వ్యాపార విషయంలో పదకొండవ తారీఖు నుండి బాగా ఉంటుంది, లాభాలు ఆర్జిస్తారు అని చెప్పవచ్చు. ఏటంటే వ్యాపారం, వ్యాపార స్థానానికి లాభస్థానం ఐదవ స్థానం అవుతుంది. ఐదు అంటే మేషం, మేషంలోకి బుధుడు రాగానే వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు లేవు. సో అదేవిధంగా లాభాధిపతి శుక్రుడు కూడా మీకు పద్దెనిమిది వరకు కలిసి ఉంటారు. బుధ శుక్రుల కలయిక కూడా అక్కడే ఉంది కాబట్టి డెఫినెట్గా ఈ ఫర్నిచర్ బిజినెస్ అయితేనేమి, స్త్రీ సంబంధమైన కళా ఉత్పత్తులు అయితేనేమి, పర్ఫ్యూమ్ సంబంధమైనటువంటి ఇంటీరియర్ డిజైనింగ్ ఇలాంటి వాటి వ్యాపారాలు ఎవరైనా చేస్తూ ఉంటారో వారికి డెఫినెట్గా బాగా ఉండబోతుందని చెప్పాలండి. సో వ్యాపార పరంగా మొత్తంగా చూడాలంటే పదకొండవ తారీఖు నుంచి బాగుంటుందని చెప్పాలి. వృత్తిలో ఎలా ఉంటుంది అని అంటే దశమాధిపతి కూడా బుధుడే అవుతారు. ఆయన చతుర్థ పంచమాల్లో ఈ మాసం ఉంటారు.
అంటే ఏంటంటే చిన్న మార్పులు చేర్పులు చేద్దామని కొంతమంది ఎంతో కాలం ఎదురు చూస్తూ ఉన్న వారికి ఈ మాసంలో చిన్నపాటి శుభవార్త, లేదంటే కనుక అవకాశం. కొంతమంది ఎంతో కాలం నుంచి వర్క్ చేస్తూ ఉంటారు, ప్యాకేజ్ పెరగట్లేదు, లేకుంటే సపోర్ట్ లేదు మేనేజ్మెంట్ అనే ఫీలింగ్స్లో ఉన్న వాళ్ళు ఉంటారండి. సో అలాంటి వారికి కొంతమందికి మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం ఉంది, చోటు చేసుకుంటాయి. ఎందుకంటే దశమాధిపతి బుధుడు ఐదవ స్థానంలోకి వెళ్ళి లాభాన్ని చూస్తూ ఉన్నాడు. పది ఆరు వృత్తి ఐదవ స్థానం అంటే నెగేటింగ్ టు డైలీ సర్వీస్, అంటే ఏదైనా కొంత మార్పులు చేర్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి, whether we have to quit అంటే మనం క్విట్ చేయాలా, ఉండాలా, కంటిన్యూ అవ్వాలా అనేది మీకు జరుగుతున్న దశల దశలు కనుక బలంగా ఉండి దశమ లాభాధిపతి కనుక బలంగా ఉంటే డెఫినెట్గా పాజిటివ్ ఫలితమే ఉంటుందని చెప్పాలండి. అందుకనే గోచార ఫలితాలతో పాటుగా ఒక్కసారి కనుక మీ యొక్క జన్మజాతక చక్రం చెక్ చేసుకుంటే మీకు క్లారిటీ వస్తుంది. సో ఉద్యోగపరంగా కూడా బాగుంది. దశమాధిపతి పంచమంలోకి వచ్చి లాభాన్ని చూస్తారు కాబట్టి రావాల్సిన చిన్నపాటి ప్రమోషన్ కావచ్చు, నేమ్ అండ్ ఫేమ్ కావచ్చు, ప్యాకేజ్ పెరగటం కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ మాసంలో అని చెప్పవచ్చు. దీనికి బలం చేకూర్చేది ఏంటంటే రాశాధిపతి గురుడు యొక్క స్థితి ఆరవ స్థానంలో ఉండి మీకు దశమాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి ఏంటంటే కొంత ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీలో ఏదైనా సాధించాలి చేయాలన్న తపన లేకపోతే డిజైర్ కూడా పెరుగుతుంది అని చెప్పాలండి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే ఇక్కడ సప్తమ దశమాధిపతి అయిన బుధుడు పదకొండవ తారీఖు నుంచి పంచమంలోకి వచ్చి లాభాన్ని చూస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే మీకు రెండవ వారం నుంచి ఇన్వెస్ట్మెంట్లో కూడా లాభాలు ఆర్జించే అవకాశం కూడా బలంగా కనపడుతూ ఉంది. మరి సంతాన విషయంలో కూడా ఏంటంటే సంతానాధిపతి కుజుడు రాహుతో కలిసి ఆ చతుర్థంలో ఉన్నారు కాబట్టి విద్యార్థులు విద్యాపరంగా ఇంటి నుండి దూరంగా ఉండే అవకాశం కనపడుతూ ఉంది. సో కుటుంబ సౌఖ్యం తీసుకుంటే చతుర్థ స్థానాధిపతి అయినటువంటి గురుడు ఆరవ స్థానంలో ఉన్నారు కాబట్టి ఏదైనా కుటుంబంలో ప్రాపర్టీ సంబంధం కావచ్చు, అమ్మకాలు కొనుగోలు విషయంలో మాట పట్టింపులు రావటం. రెండవది మరికొంతమంది ఇంటి నుండి కూడా దూరంగా వెళ్ళే అవకాశం కూడా కనపడుతూ ఉంది. లోన్స్ తీసుకునే అవకాశం ఉంది. వృధా లోన్స్ మాత్రం ఈ టైంలో తీసుకోవద్దు. ఎందుకంటే ఆ యొక్క చతుర్థాధిపతి గురుడు వృషభంలోకి వచ్చినా కూడాను ఆయన మూడవ తారీఖు నుండి అస్తంగత్వం మౌఢ్యం చెందుతూ ఉన్నారు కాబట్టి సో వృధా లోన్లు కానీ అనవసరంగా తీసుకోవటం అనేది కూడా అంత ఆశాజనకంగా లేదు. మీ యొక్క ప్రాపర్టీ కొనుగోలు అమ్మకాల విషయంలో కూడా ఆచితూచి పరిస్థితిని బట్టి అడుగులు వేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చిన్నపాటి అంటే వాహన ప్రమాదాలను పోయినా కూడా ఇంట్లో గృహంలో నిర్మాణ కార్యక్రమాల నిమిత్తం కావచ్చు, ఇంట్లో ఫర్నిషింగ్ మార్చే విషయంలో కావచ్చు, వాహన రిపేర్లు కూడా కాస్త కనపడుతూ ఉన్నాయని చెప్పాలండి. మరి వ్యాపారం చూసాము, ఇంటి నుండి దూరంగా వెళ్తారు. అదేవిధంగా మరి ఈ యొక్క తొమ్మిదవ స్థానాధిపతి గురుగ్రహము పంచమ స్థానంలో ఉండటం వల్ల గురువులు, గురు సమానులు, పెద్దల నుండి మీకు సహకారం అద్భుతంగా లభిస్తుందని చెప్పాలి. health విషయంలో చూస్తే రాశ్యాధిపతి గురుగ్రహం ఆరవ స్థానంలో వెళ్ళాడు, శత్రుక్షేత్రానికి వెళ్ళారు. ఆరవ స్థానం అంటే శత్రు రుణ రోగ బాధ. కాబట్టి చిన్నపాటి అనారోగ్య సమస్యలు మొదలెత్తే అవకాశం ఉంది. మొదటిగా ఏంటంటే గొంతుకు సంబంధమైన చిన్నపాటి ఇబ్బందులు కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, లేదంటే కనుక ఈ యొక్క ఫ్యాట్ సంబంధం, కొలెస్ట్రాల్ సంబంధం, డయాబెటీస్ ఇలాంటివి కొంత చికాకు పరిచే అవకాశం ఉంది. కాబట్టి తీసుకునే ఫుడ్ కానీ హెల్త్ చెకప్స్ కానీ సరిగ్గా చేయించుకుంటే సరిపోతుంది. ఏది ఏమైనా కూడా ప్రతిరోజు నడక, ప్రాణాయామం, ధ్యానం, అదేవిధంగా plan of action, to do list కనుక ఏ రోజు పొద్దున్న లేవగానే ఫ్రెష్గా రాసుకొని కనుక ప్లాన్ ఆఫ్ యాక్షన్కి వెళ్తూ ఉంటే, so our subconscious mind అనేది ఏదైతే ఉందో దాంట్లో మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది కాబట్టి తెలియకుండా సైడ్ ట్రాక్ అయినా ఆ రోజు వేస్ట్ కాకుండా మళ్ళీ మనం గాడిలో పడి దాని మీద ఫోకస్ చేసుకుని ముందుకు వెళ్ళే అవకాశం బలంగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే మరి remedies పరంగా చూసుకుంటే రాశాధిపతి గురుగ్రహం ఆరవ స్థానానికి వెళ్తున్నారు. It's not a good జనరల్గా ఆరవ స్థానం. కాబట్టి ఏంటంటే గురుడికి సంబంధించిన రెమెడీ చేసుకుంటే మొత్తం గురుడు జన్మజాతక చక్రంలో కూడా బలహీనంగా ఉంటే రాశి మారి ఒక వన్ ఇయర్ ఆరవ స్థానంలో ఉన్నారు కాబట్టి మీ యొక్క గోచార పరంగా చూసుకుంటే గురుగ్రహానికి జపం చేసుకోవడం, గురుడికి సంబంధించిన ధాన్యాలు శనగలు దానం చేయడం కావచ్చు, లేదంటే బాగా నానబెట్టినటువంటి యొక్క శనగలు ఆవుకు తినిపించడం కావచ్చు, లేదంటే శనగ లడ్డులు వితరణ అంటే పంచడం కావచ్చు, చేయటం కావచ్చు, దానం చేయడం కావచ్చు, ఇలాంటి చేస్తూ ఉంటే మంచిది. అదేవిధంగా గురువులు, గురు సమానులు, పెద్దలకి వారి బ్లెస్సింగ్స్ తీసుకోవడం, వారి యొక్క ఆదరాభిమానులు చూడటం, అదేవిధంగా ఎవరైనా మన గురువులు కానీ పెద్దవారు కానీ సహాయ స్థితిలో అంటే వారికి సహాయ సహకారాలు అందించడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది. అదేవిధంగా ప్రతిరోజు స్నానం ఆచరించేటప్పుడు చిటికెడు పసుపు కూడా బకెట్ ఆఫ్ వాటర్లో వేసుకొని చేయటం, స్నానం చేయటం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.